హాయ్ ఫ్రెండ్స్, చెట్టు కింద ఆగాము, భోజనాలు చేస్తున్నాము. చాలా బాగుంది వాతావరణం. ఇలాంటి వాతావరణాన్ని కోరుకుంటున్నారు మా వాళ్ళు.
ఇవాళ మాకు స్పెషల్ గులాబ్ జామ్ వేశారు. ఇది స్పెషల్ మాకు.
మామిడికాయ వేశారు.
మామిడికాయ పప్పు,
కల్పన ఏం కర్రీస్?
మామిడికాయ పప్పు, టమాటా ములక్కడ, టమాటా చట్నీ, బాదుష్, ఏంటిది గులాబ్ జామ్, సాంబార్ రైస్.
గులాబ్ జామ్, సాంబార్, లావణ్య తింటున్నావా?
ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పిఠాపురం నుండి ద్రాక్షారామం వెళ్తున్నామండి.
ద్రాక్షారామం
మధ్యలో లంచ్ బ్రేక్, కాసేపు ఎంజాయ్ చేసినాం. సాంగ్స్ ఉన్నాయండి, మేము యూట్యూబ్లో పెడతాం, చూడగలరు.
ఎస్ ఎస్ అది అండి వంట మాస్టర్.
నేను స్వీట్ నుంచి వస్తా. నాకు
రైసు, పప్పు, మామిడికాయ పప్పు, సాంబార్, ములక్కాయ టమాటా, దొండకాయ చట్నీ.
అమ్మ స్వీట్, అమ్మ స్వీట్
వేసుకో వేసుకో. ఉన్నది అక్కడ ఉన్నది గులాబ్ జామ్. అయ్యి
హాయ్,
చాలా బాగుందండి ఇక్కడ లంచ్ చేయడం.
చాలా బాగుంది ప్లేస్, వెదర్ సూపర్గా ఉంది. అలా
ఈ పిల్ల అయితే అన్నిట్లో ఫాస్ట్ ఉన్నది. మామిడికాయ పప్పు.
మన మామిడికాయ వాళ్ళ పప్పు.
చిల్డ్రన్స్ సపరేట్గా కూర్చున్నారు. హాయ్ చిల్డ్రన్స్, ఇస్తాం ఎందుకేం.